పథకాలు వచ్చినాయి, ఒక్కటి లేదనుకోకుండా వచ్చినాయి. ఒక్కటి రావాలంతే.
ఏం వచ్చినాయి?
రైతు భరోసా పడింది, రెండోది ఇస్త్రీ డబ్బులు పడినాయి, చేయూత పడింది, అన్నీ వచ్చినాయి. ఏం ఒక్కటే అదే ఈసారి వచ్చే 18,000 రావాల ఆడోళ్ళకి, అది ఏమో ఆయన దయ అంతే కదా. ఇంక అన్నీ వచ్చినాయి. నాకైతే ఇదే బాగుంది.
ఎలా ఉంది?
అది మామూలు, ఇంకా నన్నేం అడగల, ప్రపంచ ఆంధ్ర అంతా చెప్పేది అంతే కదా. ఏదో చెప్తాడు, చేయకుండా పోయినాడు అంతే, ఇంకా ఆయన పోయినాడు, మనం ఏముంది చెప్తాం. చెప్పినాడు, కొన్ని పనులు చేయలే, అందుకే ఆయన వెళ్ళిపోయాడు. మరి దానికి మనం ఏం చేద్దాం?